ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మరోసారి మీకు ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. Praise Lord, hallelujah. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం మీకు చదివి వినిపించడం జరిగింది. అయితే నేను ఎప్పుడు కూడా మీకు నేను ఏం చెప్తూ ఉంటానంటే, మీకు ప్రేమను గురించి, కృపను గురించి, లేకపోతే రక్షణ గురించి, లేకపోతే మారు మనసు గురించి, ప్రత్యేకించి ఆ విశ్వాసాన్ని గురించి, ఆశీర్వాదాన్ని గురించి మీకు చెప్తూ వస్తూ ఉంటాను. కానీ ఈ రోజున ఒక స్త్రీ, ఆమె పేరు దెబోరా. ఏం పేరు ఆమె పేరు? దెబోరా. ఆమె గురించి ధ్యానించుకుందాం. ఆమె గురించి ధ్యానించుకుందాం. ఆమెలో ఉన్నటువంటి గుణాలు, మంచి గుణాలు, ఆవిడ ఎలాంటిది, ఎలాంటి మంచి పనులు చేసేది అనే విషయాన్ని గురించి ఈ అధ్యాయం ద్వారా మనం ధ్యానించుకుందాం. ఇప్పుడు చదివినప్పుడు మీకు కొంత ఏం అర్థం కాకపోవచ్చు. ఒకవేళ మంచి కొంచెం పెద్ద పెద్ద పదాలు, మనుషుల పేర్లు ఇలా కనబడతా ఉన్నాయి కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. అయితే ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దెబోరా గురించి, దెబోరా అనే ఆమె ఆమె ఒక ఎవరంటే ఆమె ఒక న్యాయాధిపతి, న్యాయాధిపతిని. ఆమె పేరు ఏం పేరు? ఆమె పేరు దెబోరా. ఆమె యొక్క న్యాయాధిపతిని. సో న్యాయాధిపతుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ పద్నాలుగు మంది న్యాయాధిపతుల్లో ఈ ఒక దెబోరా అనేటువంటి ఒక స్త్రీ ఒక న్యాయాధిపతిని. ఈమె ప్రియ దేవుని బిడ్డ, దెబోరా అంటే అర్థం ఏంటంటే తేనెటీగ అని అర్థం. దెబోరా అంటే అర్థమైంది తేనెటీగ. ఈమె ప్రియ దేవుని బిడ్డ ఎవరి భార్య అంటే లప్పీదోతు భార్య. నాలుగో వచనం మనం చూస్తే అక్క అక్కడ కనపడుతుంది, లప్పీదోతు భార్య. లప్పీదోతు అనగా పోరాడే తండ్రి అని అర్థం. లప్పీదోతు అంటే ఎవరండి? పోరాడే తండ్రి అని అర్థం.
సో ఈమె ఈ దెబోరా అనేటువంటి ఆవిడ, ఈవిడ ఒక గృహిణి. ఎవరండి? ఒక గృహిణి. ఈమె ప్రియదేవుని బిడ్డలారా మరి బాధ్యత కలిగినటువంటి స్త్రీ, బాధ్యత కలిగినటువంటి ఒక స్త్రీ, భర్తకు లోబడేటటువంటి ఒక స్త్రీ. ఒక మాటలో చెప్పాలంటే గుణవతైనటువంటి భార్య. ఒక మాటలో చెప్పాలంటే గుణవతైనటువంటి భార్య, ఒక గృహిణి. అంటే ఈమె న్యాయాధిపతి. సో ప్లస్ ఇంకా ఏంటంటే ఒక ప్రవక్తి కూడా. ఎవరండి ఈవిడ? ఒక ప్రవక్తి కూడా. ఈమె ఎవరికి న్యాయం చేస్తుందంటే ప్రియమైన బిడ్డలారా, ఇజ్రాయేల్కి న్యాయాధిపతిగా నలభై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నది. ఆమె పరిపాలిస్తున్నటువంటి దినములో ప్రియమైన బిడ్డలారా, దేశం అంట చాలా నెమ్మదిగా ఉండిందంట. దేశం అంట చాలా నెమ్మదిగా ఉండిందంట దెబోరా పరిపాలిస్తున్నప్పుడు. అంత మాత్రమే కాదు ప్రియమైన బిడ్డలారా, ఒక ప్రవక్తి కూడా, ఒక ప్రవక్తి కూడా. ప్రవక్తి అంటే మీకు తెలుసు, మన జరగబోయే విషయాన్ని, జరిగిన విషయాన్ని తెలియజేసేటువంటి వారిని ప్రవక్తి అంటారు. కాబట్టి ఈమె యొక్క ప్రవక్తి కూడా ప్రియమైన బిడ్డలారా. సో ఈమె భర్తకు లోబడినటువంటి ఒక స్త్రీ, భర్తకు లోబడినటువంటి ఒక స్త్రీ, లప్పీదోతున్నటువంటి వ్యక్తికి భార్య ఈమె. ప్రియమైన బిడ్డలారా, బైబిల్ గ్రంథం మనం చూస్తే సామెతల గ్రంథంలో ముప్పై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం నుండి మనం చూసినట్లయితే మనకి కొన్ని వచనాలు మనకు కనబడతాయి అక్కడ. సామెత గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం చదవండి. అంటే ఎలాంటి ఎలాంటి లప్పీదోతు భార్య అంటే ఎలాంటి ఆవిడంటే ఒక గుణవతిరాలతో పోల్చవచ్చు. మంచి సుగుణాలు కలిగినటువంటి స్త్రీ ఈవిడ. ఈమె ఎప్పుడు లేస్తుందంట? చీకటితోనే, చీకటిగా ఉన్నప్పుడే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు తన పనికత్తెలకు బత్తి ఏర్పరచును. బాగా వినాలండి. ఆమె పొలమును చూచి దానిని తీసుకును, తాము కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. తన వ్యాపార లాభము అనుభవముచే తెలుసు అనుభవముచే తెలుసుకొనును. రాత్రివేళ ఆమె దీపం ఆరిపోదు.
పంటిని చేత పట్టుకొనును వేళ్లతో. Praise lord, hallelujah. అంటే పదిహేనవ వచనం నుండి ముప్పై ఒకటి దాకా చివరి దాకా చదువుకున్నట్లయితే గుణవతైనటువంటి భార్య ఎలాంటిదో మీకు తెలుస్తుంది. మనం చదువుకుంటూ వెళ్ళటం కాదు, కానీ ఇప్పుడు దాన్ని మనం ధ్యానిస్తే టైం అయిపోతుంది కాబట్టి ఆమంట చీకటితో ఏం చేస్తుందంట? లేస్తుందంట, చీకటితో లేస్తుందంట. రెండో విషయం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, తన భర్తకి భోజనం సిద్ధపరుస్తుందంట. Praise lord, hallelujah, hallelujah. ఈ రోజుల్లో స్త్రీలు ప్రియమైన బిడ్డలారా, ఈ రోజుల్లో స్త్రీలు మనం చూసినట్లయితే ఎలా ఉన్నారు? ఇప్పుడు కాదులే ఉండేది, వండతాలే, ఏం తొందరే ఉంది అంటారా లేదా? అనే అనే మాటలు మాట్లాడతారా లేదా? సో ఈమంట చీకటితో లేచంట తన భర్తకి ఏం చేస్తుందంట? భోజనం సిద్ధపరుస్తుందంట. ఒక మాటలో చెప్పాలంటే భార్య అంటే ప్రియమైన బిడ్డలారా ఎలాంటి భార్య అంటే భర్తకు లోబడే భార్య. రెండోది ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, అవసరమైతే భర్తని అవసరమైతే బాగలేనప్పుడు కానీ, భర్త కష్టంలో శ్రమలో ఉన్నప్పుడు కానీ ఆదరించే భర్త అంట. ఆదరించేటువంటి భార్యగా ఉండాలంట. ఆదరించేటువంటి భార్యగా ఉండాలి. భర్తను భర్తను ఆదరించే భార్యగా ఉండాలా పడలేదంట. ఒక్కోసారి ఏదో చెప్తుంటాను లోకములో, భార్య అంటే అవసరమైనప్పుడు ఒక్కోసారి తల్లిగా కూడా ప్రదర్శించబడాలంట. ఒక్కోసారి భార్య ఏం చేయాలంట? తల్లిగా కూడా అవ అవసరమైతే ఏం చేయాలమ్మా? సో ఇంకా అక్కడ ఏమో ఇంకా ఇక్కడ ఏమో ఏమని రాయబడింది? తన భర్తకి చలి తగులుతుందేమో అని చెప్పి దుప్పటి కూడా కప్పొద్దంట. తన భర్తకి చలి తగులుతుందేమో అని అంటే ఆదరించటం అంటే మంచిగా చూసుకోవటం. తన భర్తని త నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించడం అంటే నీ శరీరానికి శరీరాన్ని ఏ విధంగా కాపాడుకుంటావో నీ భర్త శరీరాన్ని కూడా నీ భర్త శరీరాన్ని కూడా ఆ విధంగా కాపాడుకోవటం. ఆయనకి ఏమైనా చలి తగులుతుందేమో, ఏమైనా భోజనం అవసరమేమో అన్నట్టుగా ప్రియమైన బిడ్డలారా ఆ విధంగా బిహేవియర్ చేసింది ఈ దెబోరా. ప్రియమైన బిడ్డలారా, అంతకంటే నేను ఎక్కువ చెప్పను. Praise lord, hallelujah. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడవ వచనం మనం చదువుకున్నాం. పురుషులారా మీరును పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేకుండా పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకున్న వలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. Praise lord, hallelujah. ప్రియ దేవుని బిడ్డలారా బిడ్డలారా మనల్ని సృష్టించిన వాడు మనకు భర్త అయి ఉన్నాడండి. మనల్ని సృష్టించిన వాడు మనకేమైనాడంట? భర్త అయి ఉన్నాడు. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, దెబోరా తన భర్తకు లోబడి ఉంది. అయితే ఇక్కడ మనము సంఘమైనటువంటి మనము, స్త్రీలైనా కావచ్చు పురుషులైనా కావచ్చు, ఇక్కడ సంఘమైనటువంటి మనము ఆయన పెళ్లి కుమారుడు కాబట్టి యేసుక్రీస్తు, మనం పెళ్లి కుమార్తె సంఘం కాబట్టి ఆయనంట మనం పరిశుద్ధంగా ఉండే నిమిత్తమంట మనలో డాగు కానీ ముడత కానీ మచ్చ కానీ కళంకం కానీ అటు ఏది కూడా లేకుండా ఆయన తన వాక్యం చేత ఉదక స్నానం చేసి మనల్ని పరిశుద్ధపరిచి తన ఎదుట పరిశుద్ధులుగా నిలబెట్టుటకై ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడంట, త్యాగమైపోయాడంట యేసుక్రీస్తు. Praise lord, hallelujah. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దెబోరా ఆమెకున్నటువంటి మంచి మా మంచి గృహిణి అన్నమాట. ఆమె ప్రియ దేవుని బిడ్డలారా ఒక న్యాయాధిపతి, ఇజ్రాయేల్కి న్యాయాధిపతి ఆవిడ. నలభై సంవత్సరాలు దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు, ఆమె పరిపాలిస్తున్నప్పుడు నెమ్మది కలిగింది ప్రియదేని బిడ్డలారా. ఆమె ఇజ్రాయేల్కి ఒక తల్లి, ఇజ్రాయేల్కి ఒక తల్లి ఆవిడ. కాబట్టి మనం ఇంకా మనం చూస్తున్నట్లయితే ఆమె ఒక ప్రవక్తి. ఆమె ఎక్కడ న్యాయం తీర్చేదని ఇక్కడ రాయబడిందంటే సరళ వృక్షం కింద కూర్చొని, ప్రియదేని బిడ్డలారా, సరళ వృక్షం కింద కూర్చొని ఆమె ఇజ్రాయేల్కి తీర్పు తీర్చేదంట. Praise lord, hallelujah. ఎక్కడ కూర్చొని అంట? ఏ వృక్షం కింద? సరళ వృక్షం కింద కూర్చొని ఆమె ఆ తీర్పు తీర్చేది, న్యాయాధిపతి. Praise lord, hallelujah. అదేవిధంగా ప్రియదేని బిడ్డలారా, కొంతమంది న్యాయాధి మరి ప్రవక్తలు కనబడతారు స్త్రీల్లో కూడా. మిర్యాము కానీ నిర్గమకాండం పదిహేను ఇరవైలో మనం చూస్తే మిర్యాము కనబడుతుంది. రెండు దినవృత్తాలు ముప్పై నాలుగు ఇరవై రెండో వచనంలో మనం చూస్తే ఆ హుల్దా అనేటువంటి ఒక స్త్రీ కనబడుతుంది. యెషయా కానీ మరి కొంతమంది ప్రవక్తలు మనకు కనబడుతుంటారండి. బైబిల్ గ్రంథంలో మరొకసారి ఆ ప్రవక్తలు న్యాయాధిపతులు ఎంతమంది ఉన్నారో చదువుకుందాం. సో ఇప్పుడు దెబోరా గురించి మనం ధ్యానించుకుందామండి. ఈవిడ ప్రియదేని బిడ్డలారా, ఈమె లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువు.
ఎల్లప్పుడూ ప్రార్థన చేయొచ్చు. Praise lord, hallelujah. అంటే ప్రియదేని బిడ్డలారా, అంటే సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. అంటే దెబోరా ఒక స్త్రీ, ఆమె ఒక ప్రవర్తన విషయంలో కానీ అన్ని విషయాల్లో జాగ్రత్తగా మెలకువగా ఉండి ఆమె పరిస్థితిని కాపాడుకున్నటువంటి స్త్రీ. ఇక్కడకు మనం కూడా సంఘమైనటువంటి మనం కూడా మెలకువగా ఉండి మనం అన్ని విషయాలు జాగ్రత్త పడమని ఆయన వాక్యం సెలవుస్తుంది. ఇంకా మనం చూస్తే దెబోరా ఎవరంటే ప్రియదేని బిడ్డలారా, ఆమె ఒక సైనికురాలు. ఆమె ఒక సైనికురాలు. యుద్ధం చే జరుగుతున్నప్పుడు ప్రియదేని బిడ్డలారా, ఆమె యుద్ధములో ఆమె ప్రోత్సహించేది. ఆమె ధైర్య సాహసాలు కలిగినటువంటి స్త్రీ ఆవిడ. దెబోరా ఎవరండి? ధైర్య సాహసాలు కలిగినటువంటి స్త్రీ, ఒక మంచి సైనికురాలు, ఒక మంచి సైనికురాలు. అయితే ఆమెను మనం మాదిరికరంగా తీసుకోవాలి సమయంలో. ఎందుకని దెబోరా గురించి మాట్లాడుకుంటున్నామంటే ఆమెని గురించి ఆమెను ఒక మాదిరికరంగా మనం తీసుకోవాలి. ధైర్య సాహస కలిగినటువంటి స్త్రీ, మంచి సైనికురాలు, మరి ప్రోత్సహించేదన్నమాట. ఏం చేస్తుందంటే యుద్ధములో ఆ ప్రోత్సహించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి స్త్రీ అనమాట. Praise lord, hallelujah. అదేవిధంగా ఇక్కడ బారాకు, ప్రియ దేవుని బిడ్డలారా, బారాకు యుద్ధానికి వెళ్ళమంటే నేను వెళ్ళనని చెప్పాడు. ఆమె ప్రోత్సహించి నువ్వు వస్తేనే కానీ నేను వెళ్ళను అంటాడు బారాకు. మరి ఆమెతో ఆమె ఆయనతో కూడా బారాకుతో కూడా వెళ్ళినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా విజయాన్ని చూస్తాం. Praise lord, hallelujah. రెండో తిమోతిలు రాసిన పత్రిక రెండో తిమోతిలు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. రెండో అధ్యాయం మూడో వచనం. మంచి సైనికుని వలె. Praise lord, hallelujah. అంటే ఈమె గురించి మనం ఏం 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 నేర్చుకోవాలంటే దెబోరా గురించి, ఈమె మంచి సైనికుని వలె శ్రమను అనుభవించేటువంటి శ్రమను అనుభవించేటువంటి పరిస్థితిలో కనబడుతుంది. అంటే ఒక గుణవతైనటువంటి స్త్రీ ఏ విధంగా చీకటితోనే లేచి భోజనం సిద్ధపరిచి మరి తోటలో పనిచేస్తాను కానీ నడుము కట్టుకొని పనిచేస్తాను కానీ ఎంత ఇష్టపడుతుందో, అదేవిధంగా ఇక్కడ దేని బిడ్డలారా అపోస్తుడైన తిమో అపోస్తుడైన పౌలు తిమోతికి చెప్తున్నాడు, మంచి సైనికుని వలె నువ్వేం చేయాలంట, నాతో కూడా శ్రమ అనుభవించు. అపోస్తుడైన పౌలు తిమోతికి చెప్తున్నాడు. అంటే మనం శ్రమపడే, ఈ దెబోరా శ్రమపడే మనస్తత్వం కలిగినటువంటి స్త్రీ ఈవిడ. ప్రియ దేని బిడ్డలారా, ఈమె వాళ్ళు ఆ బారాకుతో కూడా పదివేల మంది మనుషుల్ని తీసుకొని వెళతాడు. తాబోరు కొండ మీద దిగి వస్తారు. ఇక్కడ సిసేరా అనేటువంటి శత్రువు అనేటువంటి సిసేరా తొమ్మిది వందల రథ ఇనప రథములు తీసుకొని వస్తాడు.
తొమ్మిది వందల ఇనప రథములు తీసుకొచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళందరూ కూడా ఏమవుతారంటే ఈ దెబోరా వెళ్ళినప్పుడు, బారాకుతో కూడా వెళ్ళినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా ఆ జయాన్ని చూస్తారు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి బైబిల్ గ్రంథంలో మనం చూస్తే న్యాయాధిపతుల గ్రంథములో నాలుగో అధ్యాయములో పన్నెండవ వచనం మనం చూస్తే, అబీనో అబీనోయిను కుమారుడైన బారాకు తాబోరు కొండ మీదకి పోయి పోయి పోయినను పోయినని సిసేరాకు తెలుపబడినప్పుడు సిసేరా తన రథములన్నింటినీ తన తొమ్మిది వందల ఇనప రథమును అన్యుల హోరేషేతు నుండి కీషోను వాగు వరకు తన పక్షముగానున్న సమస్త జనమును పిలవనంపగా, దెబోరా లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి అప్పగించిన దినం ఇదే. Praise lord, హల్లెలూయా. యెహోవా నీకు ముందుగా బయలుదేరునగా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ పదివేల మంది మనుషులను వెంట పెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగివచ్చెను. Praise lord, హల్లెలూయా. ఏం చేశారంటే ప్రియ దేవుని బిడ్డలారా, అందరిని కూడా అంతమొందించడం జరిగిందండి. వాళ్ళు బారాకు పదివేల మందిని తీసుకొచ్చాడు. ఇక్కడ తొమ్మిది వందల ఇనప రథములను సిసేరా, శత్రువైనటువంటి సిసేరా తీసుకొచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ దెబోరాతో వచ్చినటువంటి బారాకును ప్రోత్సహించినప్పుడు యుద్ధములో ప్రోత్సహించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి ఆమె దెబోరా. ప్రియ దేవుని బిడ్డలారా, యుద్ధములో ప్రోత్సహించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి స్వభావం కలిగినటువంటి ఆమె, శ్రమపడిన అనుభవం కలిగినటువంటి ఆమె దెబోరా. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అందరూ భయపడుతున్నా కానీ, భయప బారాకు భయపడుతున్నా కానీ యుద్ధంలో ప్రోత్సహించింది దెబోరా. ఒక మంచి సైనికురాల వలె యుద్ధంలో పోరాడేదానికి దెబోరా బాగా శ్రమపడేటువంటి అనుభవం కలిగినటువంటి స్త్రీ. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ తొమ్మిది వందల ఇనప రథములు సిసేరా, శత్రువైనటువంటి సిసేరా తీసుకొచ్చినప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, పదివేల మందితో తాబోరు కొండ మీద దిగివచ్చి బారాకు దెబోరాతో కూడా కలిసి యుద్ధం చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప కార్యాన్ని దేవుడు చేయడం జరిగింది. Praise the lord, hallelujah, hallelujah. అయితే దీన్ని బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మరి దెబోరా ఏం చేస్తుందంటే దేవుణ్ణి స్తుతించే అనుభవం కలిగినటువంటి స్త్రీ అండి. ఇంకా నా ఇంకా మనం చూసినట్టయితే మరొక అనుభవం ఏంటంటే ఆమెకున్నది దేవుణ్ణి స్తుతించే అనుభవం కలిగింది. ఆమె దేవుణ్ణి స్తుతించే అనుభవం కలిగింది. ఎవరు దేవుణ్ణి స్తుతిస్తారంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు దేవుణ్ణి స్తుతిస్తారు అని అంటే ఎవరైతే కృతజ్ఞత కలిగి ఉంటారో వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తారు. ఎవరైతే వాళ్ళు ఎవరైనా ఒక మేలు చేశారనుకోండి, మీకు మీకు ఒక మేలు చేసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీకు మేలు చేసినప్పుడు, లేకపోతే ఎవరైనా మీకు మేలు చేసినప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు మీరు? Thanks అన్నా అని చెప్తారు, లేకపోతే thanks sister అని చెప్తారు, thanks aunty అని చెప్తారు. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు ఇచ్చినటువంటి గొప్ప విజయాన్ని బట్టి దెబోరా ఏం చేస్తుందంటే దేవుని స్తుతిస్తుంది, దేవుని ఘనపరుస్తుంది, దేవుని మహింపరుస్తుంది. ప్రియమైన బిడ్డలారా, దేవుని మహిమపరిచేటువంటి స్త్రీ ఈవిడ. Praise the lord, hallelujah. చూడండి, ఐదో వచనంలో మనం చూస్తాం. ఇక్కడ ఐదో అధ్యాయంలో, ఆ న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయంలో మనం చూస్తే, ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి. Praise the lord, hallelujah. అంటే బా మరి విజయ యుద్ధములో విజయము వచ్చిన తర్వాత ప్రియమైన బిడ్డలారా, బారాకు కానీ దెబోరా కానీ ఏం చేశారంటే కీర్తనలు పాడారంట. దెబోరా ఎవరంటే ఇంకొక విషయం మనం చూసినట్టే, దెబోరా ఎవరంటే ఆమె ఒక రచయిత్రి, రెండోది ఒక గాయని. రచయిత్రి, ఒక గాయని. రచయిత్రి అంటే సొంతగా పాటలు రాసేవాళ్ళని రచయిత్రి అంటారు. గాయని అంటే రచించినటువంటి పాటను పాడేటువంటి వాళ్ళని గాయని అంటారు. ఈ వరాలు కలిగినటువంటి, తలాంతులు కలిగినటువంటి స్త్రీ ఈవిడ దెబోరా అంటే. Praise the lord, hallelujah, hallelujah. చూడండి ఇప్పుడు దేని బిడ్డలారా, రోమీయులకు రాస్తున్న పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం చదువుకుందాం. చదవండి. రోమీయులకు రాస్తున్న పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనం చదువుకుందాం. ముప్పై ఏడవ వచనం చదువుకుందాం. అయినను అయినను మనల్ని ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఎలాంటి కృతజ్ఞత కలిగినామంటే, మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో ఆయన ద్వారా మనం అత్యధికమైన విజయం పొందుకున్నాము అంటుంది ఆవిడ. మనం అత్యధికమైనటువంటి విజయము పొందుచున్నాము కాబట్టి దేవునికి ఏం చేస్తుందంటే ఈవిడ దెబోరా దేవుని స్తుతిస్తుందంట. ఎవరి ద్వారా విజయం వచ్చింది ఇది? నా తెలివే, నా జ్ఞానమా, లేకపోతే నా యొక్క బలమా? కాదు కాదు. ఎవరినైతే నేను ప్రేమిస్తున్నానో ఆ దేవుని ద్వారా అత్యధికమైనటువంటి విజయం పొందుకున్నానని చెప్పి దేవుని వాక్యం ద్వారా మనము ప్రియమైన బిడ్డలారా వింటున్నాం. Praise lord, hallelujah. అదేవిధంగా ప్రియ దేవుని కీర్తనల గ్రంథం నూట ఎనిమిదవ వచనము, నూట ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం. నూట ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం చదువుకుందాం.
యెహోవా నీ కృప ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము. Praise the lord, హల్లెలూయా. అంటే దేవుణ్ణి స్తుతించడం అంటే ఇప్పుడు దేని బిడ్డలారా, ఎప్పుడు స్తోత్రం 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 స్తోత్రం, hallelujah hallelujah, praise the Lord, praise the Lord అని చెప్పటం మాత్రమే కాదు. దేవుని స్తుతించడం అంటే ఎలా స్తుతించాలి? మీలో కొంతమంది మంచి తలంతులు కలిగి కన్నీటితో స్తుతించి ప్రార్థించేటువంటి వాళ్ళు సంఘములో కొంతమంది దేవుని బిడ్డలు ఉన్నారు. ఇక్కడ కన్నీటితో హృదయపూర్వకంగా దేవుని స్తుతించి ఆయన పాదాలు తడ తడపగలిగినటువంటి బిడ్డలు, పరిశుద్ధులు, దేవుని బిడ్డలు ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఇక్కడంటే స్తుతించేటప్పుడు దేవుని బిడ్డలారా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైందయ్యా, నీ కృప ఆకాశము కంటే ఎత్తైందయ్యా, నీ సత్యము మేఘములంత ఎత్తుగా ఉన్నది, మేఘములంతా ఎత్తుగా ఉందని చెప్పి కీర్తనాకారుడు ఇక్కడ స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తామండి. స్తుతించడం అంటే ఎప్పుడు కూడా ఇంకా వాగ్దానాలు, నీ సన్నిధి నాకు తోడుగా వచ్చింది ప్రభా, నా సన్నిధి నీకు తోడుగా వచ్చినన్నావు ప్రభా యేసయ్యా, నా కృప నీకు చాలు ప్రభా యేసయ్యా, అయ్యా నీ ప్రేమ సముద్రము కంటే లోతు సముద్రము కంటే లోతైంది ప్రభా యేసయ్యా అని చెప్పి మనం ఏం చేయాలంటే దేవుని వాగ్దానాలను బట్టి కూడా మనం ఏం చేయాలి? ఎత్తుబట్టి ప్రభా నన్ను ప్రభా నా పాపములన్నీ మీ రక్తముతో కడిగి వేసినందులకు నీకు స్తోత్రము నాయన. తూర్పుకి ఎంత దూరము, తూర్పుకి పడమర ఎంత దూరమో ప్రభా, అంత దూరము నా పాపాలు దూరం చేసేవయ్యా నీకు స్తోత్రాలు చేస్తున్నాను తండ్రి. వీపు వెనుక భాగములో నా పాపాలని పడేసే ప్రభా నీకు స్తోత్రం, ఆ సముద్ర అగాధములో పడేసే నా పాపాల ప్రభా అని చెప్పి ఈ విధంగా అనేక విధాలుగా స్తోత్రం స్తోత్రం ఒక్కటే కాదు, ఎప్పుడు స్తోత్రం స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా అంటే మంచిదే, కానీ ఈ విధంగా నువ్వేం చేయాలి? అయ్యా నీ కృప ఆకాశము కంటే ఎత్తైంది ప్రభా, మేఘములంత ఎత్తైంది ప్రభా నీ సత్యం అని చెప్పి దేవుణ్ణి ఈ విధంగా ఏం చేయాలంటే స్తుతించాల. ఇలా దెబోరా ప్రియ దేవుని యుద్ధములు విజయం చూసిన తర్వాత బారాకు కానీ పాటలు పాడి దేవుని స్తుతిస్తున్నారు. ఇలాంటి స్తుతించేటువంటి అనుభవం ఉన్నటువంటి దెబోరా తల్లి. Praise lord, hallelujah.
ఈ మధ్యాహ్న కాల సమయమందు ప్రభు, ఈ పునరుద్ధాన దినమందు నైనా దెబోరా యొక్క తండ్రి అయా జీవితమును గురించి నైనా ఆమె ద్వారా నేర్చుకోవలసినటువంటి పాఠములను గురించి మాతో బోధించిన దేవా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఆమె తండ్రి ఒక న్యాయాధిపతిగా, ఒక గృహిణిగా స్వామి, ఒక ప్రవక్తిగా స్వామి ప్రభు, మంచి గుణములు కలిగి స్వామి, ఒక ధైర్యమును వహించిన ధైర్యశాలిగా ఉండి ప్రభు నాయన అన్నిటిలో మేటిగా ఉండి నాయన భర్తకు లోబడి స్వామి నా ప్రభు ఆమె పరిపాలించిన దినంలో దేశమునకు నెమ్మది కలిగించే విధముగా తండ్రి అయా తండ్రి తన జీవితంలో స్వామి నా ప్రభు ఎన్నో సుగుణాలతో నింపబడి ఉండినట్లు నా తండ్రి నాయన మేము తెలుసుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభు.
యేసయ్యా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఒక మంచి గుణవంతురాలకు ఉండవలసినటువంటి లక్షణములన్నిటినీ కలిగి ఉన్నటువంటి నాయన దెబోరా వలె స్వామి నాయన మా జీవితాలను మలచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ అభిషేకముతో నింపబడినటువంటి స్త్రీ ప్రభువా, అయా తండ్రి నాయన మీరు విజయమును ఇచ్చినప్పుడు స్వామి ప్రభు అయ్యా నీ నామమును స్తుతించి కీర్తించినటువంటి నాయన ఒక గాయని ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఆమె హృదయం అంతా స్తుతితో నింపబడి ఉన్నది ప్రభువా, కీర్తనతో నింపబడి ఉన్నది ప్రభువా. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నా ప్రభు అభిషేకించబడినటువంటి స్త్రీ కనుక స్వామి ఆమె పరిపాలించినటువంటి దినములలో స్వామి నాయన నెమ్మది కలిగినది అని సెలవిచ్చిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా కూడి వచ్చినటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా తండ్రి నాయన ప్రతి బిడ్డ కూడా స్వామి నా ప్రభు నాయన అయా తండ్రి ఆమెలో ఉన్న లక్షణములను స్వామి ధ్యానించుకుంటూ తండ్రి నాయన ఏది కొదువుగా మాలో ఉన్నదో తండ్రి గుర్తుపట్టి స్వామి నాయన ఆ తండ్రి వాక్యానుసారముగా ప్రభు ఆమె వలె జీవించుటకు స్వామి కృపను దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్యా మీకు వందనాలు ప్రభువా. రక్షకుడా మీకు స్తోత్రాలు ప్రభా. నా తండ్రి నాయన అవును ప్రభా తండ్రి బైబిల్ గ్రంథములో అనేక మంది స్త్రీలు ప్రభా అయ్యా అనేక రీతులుగా తండ్రి నా ప్రభా కొనియాడబడినటువంటి వారు ప్రభా నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా మీకు వందనాలు. ఒక భక్తి కలిగినటువంటి స్త్రీకి ఉండవలసిన లక్షణములు ప్రభా, ఒక దేవుని బిడ్డకు ఉండవలసినటువంటి లక్షణములు ప్రభా, అయ్యా అనేకులు ఎదుట తండ్రి పరిమళ వాసనగా ఉండుటకు కావలసిన లక్షణములు ప్రభా కూడి వచ్చిన ప్రతి బిడ్డ నా ప్రభు తండ్రి పొందుకున్నట్లు కృప చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి నాయన విన్నటువంటి ప్రతి మాట ప్రభు నాయన బిడ్డల జీవితాలకు ఆశీర్వాదకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రాలు ప్రభువా. రక్షకుడా మీకు వందనాలు. అవును తండ్రి నా ప్రభువా, అయ్యా మీ వాక్యమును మీరు వినిపింపచేసినప్పుడు తండ్రి నాయన అందులో ఉన్నటువంటి మధురమైనటువంటి నా తండ్రి మాటలను మేము ఆస్వాదించే వారముగా ఉండినట్లు కృప చూపండి దేవానికి స్తోత్రాలు తండ్రి. ప్రత్యేకించి నాయన ఈ దినమందు స్వామి దెబోరా గురించి తెలుసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలయ్యా. కూడి వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. నీ వాక్యము చేత ఉదక స్నానము చేయించి ప్రభు నాయన ఒక పరిశుద్ధమైన పవిత్రమైన సంఘముగా తండ్రి మమ్మల్ని తండ్రి నాయన రూపాంతరపు అనుభవంలోకి తీసుకుని వచ్చి మీ శ్రేష్టమైన నామానికి మహిమ తెచ్చుకోమని మీకు వందనాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామము.